అందరికీ నమస్కారం అండి. నేను మీ MotaSivaRaj మాట్లాడుతున్నాను. సో ఆదివారం, ఇప్పుడు వచ్చేటటువంటి ఆదివారం అంటే 14 జూలై 2024వ తారీఖున ఆదివారం కర్నూలులో జరిగేటటువంటి the Kurnool Postal Employees Cooperative Credit Society లిమిటెడ్కు సంబంధించినటువంటి ఎన్నికల్లో నేను అంటే ఎం శివ అనబడేటటువంటి నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. అలాగే పి గోపాలకృష్ణ అని ఒక బీపీఎం బ్రాంచ్ పోస్ట్ మాస్టర్, ఒక మంచి వ్యక్తి, ఒక మంచి పర్సన్, బీపీఎం తాటిపాడు బీఓ కింద నందికొట్కూరు సబ్ డివిజన్లో వర్క్ చేస్తూ ఉన్నారు. సో ఆయన కూడా చాలా మంచి వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి, 10 మందికి సహాయం చేయాలనుకున్నటువంటి వ్యక్తి ఇప్పుడు. సో యూనియన్లకు అతీతంగా నేను ఎం శివ అనబడే నేను మరియు ఈ పి గోపాలకృష్ణ ఇద్దరం కూడా నంద్యాల డివిజన్ తరపున నామినేషన్ వేయడం జరిగింది. సో నంద్యాలలోను మరి కర్నూలులో ఉన్నటువంటి అన్ని యూనియన్ మెంబర్స్ మరియు పోస్టల్ సొసైటీకి సంబంధించినటువంటి మెంబర్స్ అందరూ కూడా ఎవరైతే ఓటు వేస్తున్నారో వాళ్ళందరికీ కూడా నేను ఒకటే మనవి చేసుకుంటున్నాను. సో ఎప్పుడైనా కానీ ఎంతమంది ఉన్నారనేది చూడకుండా ఎవరున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు అని చూసి ఓటేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే గంగిగోపాలు గరిటెడైనా చాలు అంటారు కదా, అలాగా ఇద్దరు కూడా, మేమిద్దరం కూడా, నేను చూసుకున్నట్టయితే బీటెక్ చదవడం జరిగింది. ఒక ఎస్పీఎంగా సి క్లాస్ సబ్ ఆఫీస్లో వర్క్ చేస్తున్నాను. చాలా సంవత్సరాల నుంచి చాలామందికి చాలా విషయాల్లో కూడా హెల్ప్ చేయడం జరుగుతూ ఉంది. ఒక నా యూట్యూబ్ ఛానల్ ద్వారా కావచ్చు, జనరల్గా మన దగ్గరకు వచ్చినటువంటి సమస్యల్ని పరిష్కరించడంలో కానీ ప్రతి విషయంలో కూడా నేను చాలా సర్వీస్ చేస్తూ వస్తున్నాను. అలాగే మన తాటిపాడు బీపీఎం పి గోపాలకృష్ణ గారు కూడా ఎంతో 10 మందికి సహాయం చేయాలనుకున్నటువంటి వ్యక్తి. సో మా ఇద్దరికి కూడా ఈ ఎలక్షన్లలో నాకు సీరియల్ నెంబర్ 27లో విద్యుత్ స్తంభం అంటే ఎలక్ట్రిక్ పోల్ గుర్తును కేటాయించడం జరిగింది. అలాగే గోపాలకృష్ణ గారికి, పి గోపాలకృష్ణ గారికి సీరియల్ నెంబర్ 6లో బంతి బాల్ గుర్తును కేటాయించడం జరిగింది. కాబట్టి ఆ రోజు ఓటు వేసేటటువంటి ప్రతి సొసైటీ మెంబరు కూడా ప్యానెల్లో ఎంతమంది ఉన్నారని కాకుండా ఎవరున్నారు, ఎలాంటి వాళ్ళు ఉన్నారు అని ఆలోచించి స్వతంత్ర అభ్యర్థులు అనేటువంటి మాకు యూనియన్లకు అతీతంగా, అంటే ఎఫ్ఎన్పిఓ అని చూడకుండా, ఎన్ఎఫ్పి అని చూడకుండా, బిఎంఎస్ యూనియన్ చూడకుండా, అసోసియేషన్ అని చూడకుండా, యూనియన్లతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా మా ప్రతిభను గుర్తించి మాకు ఓటు వేయాల్సిందిగా, అలాగే నంద్యాల మరియు కర్నూలు రెండు డివిజన్లు ఉన్నటువంటి పోస్టల్ సొసైటీ మెంబర్స్ అందరినీ కూడా నేను ఈ సందర్భంగా వేడుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. Thank you.